మరి వెల్దుర్తిలో మనం చూస్తున్నాము, ఈ విధంగా గోవులు గో వీళ్ళు ఎవరైతే ఓనర్స్ ఉన్నారో ఈ విధంగా గోవులని వదలడం జరిగింది. ఈ విధంగా గోవులు వదలడం అనేది వదల- వదలడం వల్ల ఇక్కడ మనకు ఆ విద్యానికేతను, శారదా స్కూల్ అనేటివి ఉన్నాయి. చిన్నపిల్లలు ఎప్పుడు కూడా ఇక్కడ తిరుగుతుంటారు. మరి ఈ ఈ రకంగా ఉన్నటువంటి గోవులు ఏదైనా దాడి చేస్తే, పిల్లల మీద దాడి చేస్తే దీన్ని బాధ్యత తీసుకోవాల్సిన బాధ్యత తీసుకునే వాళ్ళు ఎవరు? ఎందుకంటే పిల్లలు ఎప్పుడు రద్దీ తిరిగేటువంటి ప్లేస్. రెండు స్కూల్స్ ఉన్నాయి ఇక్కడ. రెండు స్కూల్స్లలో మనం గమనిస్తున్నాము, ఇక్కడ మొత్తం కూడా ఈ రకంగా ఆవులు ఈ విధంగా నిలబడినాయి. ఆ, వీళ్ళకి ఆ, మనము ఆ, రవాణాకి కూడా అడ్డమే. ఇక్కడ స్కూల్లో మోటార్ సైకిల్ పోవాలన్నా, కార్లు పోవాలన్నా కూడా చాలా ఇబ్బంది. అలాగే పిల్లలు ఎప్పుడు తిరిగేటువంటి స్థలం ఇది. పిల్లలు తిరిగేటువంటి ప్లేస్లో ఇవి ఏమైనా దాడి చేస్తే మరి దానికి బాధ్యత ఎవరు తీసుకుంటారు? కాబట్టి దీన్ని గో గోశాల కన్నా పంపించండి, గోవులని గోశాలలోనా పెట్టండి, లేదంటే ఓనర్స్ బాధ్యత తీసుకొని ఈ రకంగా ఊర్లో తిరగడం అనేది కూడా అంత అంత కరెక్ట్ కాదనేది మా అభిప్రాయము. దయచేసి గోశాల కన్నా పంపించండి, లేదంటే ఇంటి దగ్గరే దీన్ని ఏదైనా నిర్మాణం చేసి భద్రపరచుకోవాలని చెప్పి ఈ ఓనర్స్కి మేము పర్టికులర్గా తెలియజేస్తాం. పంచాయతీ బోర్డు వారు దీని మీద కొద్ది దృష్టి సారించాలని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాం.